నమస్తే, O ten టీవీకి స్వాగతం. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అన్న క్యాంటీన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. రాష్ట్ర ఎక్సైజ్, గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రి కొల్లు నూతన కమిటీ సభ్యులతో ప్రమాణం చేయించారు. పేద ప్రజల ఆకలి తీర్చడంలో అన్న క్యాంటీన్లు కీలక పాత్ర పోషిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్న క్యాంటీన్లు విజయవంతంగా నిర్వహిస్తున్నామని, త్వరలో మరో వంద క్యాంటీన్లు ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు సహా కూటమి నాయకులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టాలా, వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయాలతో అయితే కిలో బియ్యం రెండు రూపాయల పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరు కూడా వరన్నం తినే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి అదే స్ఫూర్తితో ఈరోజు andhrapradesh రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు దగ్గర దగ్గర నూట తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో నడిపిస్తున్న జరుగుతుంది. మరొక అరవై మూడు కొత్త అన్నా క్యాంటీన్ని తెరిపించడానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ప్రతి దగ్గర ఐదు రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాన్ని కూడా ఇక్కడ అందించడం కూడా జరుగుతుంది. ప్రతి అన్నా క్యాంటీన్లో సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదనంగా ఇంకా ఎక్కడ అవసరాన్ని కూడా పెట్టాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇవాళ పేదలకి సేవ చేస్తున్నాం. ఈ రోజు చూస్తే దగ్గర దగ్గర రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ అన్నా క్యాంటీన్ని ప్రారంభించాం. ఆ రోజు నుంచి నిత్యం ప్రజలకు అందించాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి రావడం, మొత్తం అన్నా క్యాంటీన్లన్నీ కూడా మూసేసి ఇదే అన్నా క్యాంటీన్లో ఆ రోజున సచివాలయం తీసుకొచ్చి పెట్టారు. అంటే పేదవాడికి అన్నం పెట్టడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదా, పేదవాడికి కడుపు నిండా భోజనం చేయడం ఇష్టం లేదా అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం అడుగుతా ఉన్నాం. మళ్ళీ తిరిగి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఈ అన్న క్యాంటీన్లు అన్నింటిని కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఇవాళ ఇవన్నీ కూడా చాలామంది డోనర్స్ ముందుకు వస్తున్నారు. వాళ్ళే స్వచ్ఛందంగా అన్న క్యాంటీన్లకి నిధులు ఇచ్చి నడిపించడానికి కూడా ముందుకు వస్తున్నారంటే ఒక మంచి స్ఫూర్తి. మరి అటువంటి ఈ అన్న క్యాంటీన్లకి కమిటీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే నిర్వహణ సక్రమంగా ఉండాలా, ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదైతే టిఫిన్ కానీ భోజనాలు కానీ ఒక క్రమశిక్షణగా ఇక్కడ ఎలా నిర్వహిస్తున్నారు అనేది మానిటర్ చేయడం కోసం కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో చిత్తజల్లు రాము గారు, ఆయన కూడా ఒక స్వచ్ఛందంగా సేవ అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. అదే కాకుండా ఒక కార్పొరేటర్గా కూడా ఆయన వర్క్ చేస్తున్నారు. అట్లాగే ఉడుత్తు శ్రీనివాస్ గారు, వారు కూడా అనేక సేవా కార్యక్రమాలు ఈ పరిసర ప్రాంతాలు అందరికీ కూడా సుపరిచితులు. వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయటం. అలాగే పిన్నింటి సీతమ్మ గారు, వారు కూడా మన డ్వాక్రా సంఘాల్లో చాలా యాక్టివ్గా ఉంటారు. వారిని కూడా ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ క్యాంటీన్ నిర్వహిస్తున్నాం. అలాగే అధికారులు కూడా దీంట్లో భాగస్వాములు అయి ఉంటారు. ఈరోజు వాళ్ళు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇంకా అవసరమైతే ఇంకా అదనంగా కూడా అన్న క్యాంటీన్ తీసుకురావడానికి ఇవాళ ముందుకెళ్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి కమిటీకి అభినందనలు. అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
మన చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్కి ఈరోజు చైర్మన్గా, అడ్వైజరీ కమిటీ అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు ముందుగా మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, ఎంపీ నారాయణ మాజీ ఎంపీ గారు నారాయణ గారికి, బాలశౌరి గారికి, ఈ కూటమి ప్రభుత్వం మొత్తానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన మంత్రివర్యులు నా సేవను గుర్తించి అని మీ అందరికీ తెలిసే ఉంటుంది. రామకృష్ణ గుడిలో పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి ఒక్కడనే ద్వాదశ గడిలో అన్నదానం చేసేవాడిని. అలాగే ప్రతి శివరాత్రికి కూడా శ్రీశైలంలో లక్ష మందికి అన్నదానం చేస్తారండి ప్రతి సంవత్సరం కూడా. మరి ఆ సేవను గుర్తించో దేనికని ఈ పదవి నాకు ఇచ్చినందుకు నేను ఈరోజు సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక సర్వీస్ మైండ్, ఒక సేవా కార్యక్రమానికి ఒక చైర్మన్గా ఎన్నికైనందుకు చాలా సంతోషపడతాను. నాది ఒక్క కోరిక అండి, మంత్రివర్యులు గారికి అడుగుతాను. ఎందుకంటే మచిలీపట్నంలో ఈ ఒక్క ఏరియాలోనే ఉంది మూడు స్తంభాల సెంటర్లో, కానీ bus stand plus government hospital దగ్గర కూడా రెండు అన్నా క్యాంటీన్లు కావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే బస్ స్టాండ్ పొద్దున పూట రూరల్ నుంచి వచ్చే ఆడపిల్లలండి, స్కూల్ కాలేజీకి వెళ్ళే పిల్లలు టిఫిన్ చేయకుండా రూరల్ నుంచి వచ్చే బస్సులు దిగుతారు మరి అక్కడ. అలాంటి విద్యార్థులందరికీ కూడా ఆ టిఫిన్ అనేది మార్నింగ్ పూట చాలా ఉపయోగపడుద్దండి. అందుకని బస్ స్టాండ్లో మన నారాయణ గారు ఆ ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గారు కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసి బస్ స్టాండ్లో ఒకటిను మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలా ఉంటుందంటే అంటే పేషెంట్కి అయితే అన్నం పెడతారు, వాళ్ళ కోసం వచ్చిన వాళ్ళకి కానీ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళు ఈ ఐదు రూపాయల భోజనం అయితే చాలా ఉపయోగం ఉంటుందండి. ఈ రెండు చోట్ల కూడా నా హయాంలో పెట్టాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఎట్టి బస్సులో కూడా దానికోసం కృషి చేస్తాను. ఇంకొకటి అండి, ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ముందుగా మార్నింగ్ పూట నాలుగు వందల మంది టిఫిన్లు వస్తున్నాయండి, మధ్యాహ్నం పూట నాలుగు వందల మందికి మధ్యాహ్నం భోజనాలు వస్తున్నాయి, సాయంత్రం రెండు వందల మందికి మళ్ళీ అల్పాహారం ఇది వస్తుంది.
ఈ రోజుకి వెయ్యి మందికి ఇక్కడ పేద ప్రజలకి కడుపు నిండా అన్నం పెడుతున్నారు. ఇక్కడి నుంచి మేమైతే ఈ రోజు తీసుకున్నాం కాబట్టి ఇక్కడి నుంచి ఎవరింట్లో శుభకార్యాలు జరిగినా ఆ పేరు మీద మీరు ఒక స్వీట్ బాక్స్ తెచ్చినా మీ చేతులతో మీరు ఇక్కడ సర్వీస్ చేసుకోవచ్చండి. మీ చేతులతో మీ ఇంట్లో మ్యారేజ్ ఉన్నా, మీ ఇంట్లో బర్త్డేస్ ఉన్నా, పెళ్లి రోజులైనా సరే ప్రతి ఒక్కళ్ళు దీన్ని పార్టిసిపేట్ చేయాలని చెప్పి బందరు ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నానండి. కారణం ఏంటంటే మీ చేత్తో ఇక్కడ తినేది అందరూ కూడా నిరుపేదలండి. మీరు చేత్తో పెట్టేది చాలా ముఖ్యంగా ఉంటుంది. స్వీట్ అయినా సరే, మీకు నచ్చింది ఏదైనా సరే, పొద్దున పూట టిఫిన్లో కానీ, మధ్యాహ్నం పూట భోజనంలో కానీ, సాయంత్రం భోజనంలో కానీ మీ చేత్తో వచ్చి మీ సర్వీస్ చేసి, అది కాకుండా ఇంకా నిధి కూడా ఇస్తే, కారణం ఏంటంటే ముప్పై నాలుగు రూపాయలు పడుద్దండి రైస్ మొత్తం భోజనం. కానీ అక్షయ పాత్ర వాళ్ళకి మన గవర్నమెంట్ ఇరవై తొమ్మిది రూపాయలు చెల్లిస్తుందండి. ఈ ఐదు రూపాయలు మన ప్రజలు ఇస్తారు. దాంట్లోనే శాలరీలు తీయడం జరుగుద్ది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు మచిలీపట్నం ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వంతు సాయంగా ఈ అన్నా క్యాంటీన్ అభివృద్ధికి హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఇంకొకటండి, ఈ వార్డు ఇన్ఛార్జీలు మన నాగబాబు గారును అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. వాళ్ళ సహాయం కూడా కావాలండి. ఎందుకంటే నీట్నెస్ అనేది మెయిన్ ముఖ్యం ఈ రోజుల్లో. వాళ్ళు కూడా రోజుకు ఒక శానిటేషన్ వర్కర్లు ఇస్తే మేము నీట్నెస్ అనేది కూడా ఇక్కడ మెయింటైన్ చేయడం జరుగుద్ది. దయచేసి ఈ దీన్ని అభివృద్ధి చేయడానికి మా కమిటీ మెంబర్లు ఉడత సీను గారు అని మెంబర్ అండి, పిన్నింటి సీతమ్మ గారు ఆయన మెంబరు, నేను చైర్మన్గా, ముగ్గురు మట్టుకి మెంబర్లు ఉంటామండి. ముగ్గురు అధికారులు ఉంటారండి. దాంట్లో డిఈ అధికారి ఒకరు ఉంటారు, ఉమెన్ ప్రొటెక్షన్ అధికారి ఒకరు ఉంటారు, శానిటేషన్ సెక్రటరీ ఒకరు ఉంటారు. ఇలా ఆరుగురు కలిసి ఒక టీం అండి. ఇక్కడ మీ ఆరుగురు కలిసి మా నాయకులు, మా సీనియర్ నాయకులు బాబా గారు, గోపీచంద్ గారు, ప్రతి ఒక్కరు సలహాలు తీసుకుని మేము దీన్ని అభివృద్ధి చేయడానికి ఈ రోజు నుంచి సాయశక్తులు కృషి చేస్తామండి. ముఖ్యంగా ఈ పదవి నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.